తప్పు తెలుసుకుని పశ్చాత్తాపంతో షర్మిల, సునీత మళ్ళీ జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వస్తారు అని మీకు నమ్మకం ఉంది? అది can it be possible?
I think I think nothing is impossible డెఫినెట్గా. ఎందుకంటే నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి తప్పు చేసేటువంటి వ్యక్తి కాదు. జగన్మోహన్ రెడ్డి గడిచిన నాకు ఇంతకుముందు పెద్ద టచ్ లేదు, నాకు ఆల్మోస్ట్ ట్వంటీ మంత్స్ నుంచే అనుకుంటా, అంటే ఎలక్షన్ ముందు ఆయన పార్టీలో చేరిన అప్పటి నుంచే నాకు ఆయనతో సంబంధము. ఈ ట్వంటీ మంత్స్ నుంచి నేను ఆయనకు స సన్నిహితంగా ఉంటున్నా. ఇటీవల కాలంలో మరింత సన్నిహితంగా ప్రతిరోజు ఆల్మోస్ట్ ఎప్పుడు ఆయన విజయవాడలో ఉన్నా కూడా నేను మాట్లాడేటువంటిది కానీ రోజు మాట్లాడే ఆయన ప్రవర్తన చూసిన తర్వాత ఆయన ఎప్పుడే కానీ తప్పుడు చేస్తాడనేది కానీ లేకుంటే తప్పుడు తప్పుడు వ్యక్తులను ప్రోత్సహిస్తాడు కానీ నేను అనుకోవడం లేదు. చాలా మంచి హృదయం, ఎవడొచ్చినా కూడా సహాయం చేయాలనేటువంటి హృదయం ఉన్నటువంటి వ్యక్తి. వాళ్ళ తప్పులు వాళ్ళు తెలుసుకుంటారు. డెఫినెట్గా వస్తే ఆయన కూడా చెల్లెల్ని ఏమీ దూరం చేస్తాడని నేను అనుకోవడంలే.
జగన్మోహన్ రెడ్డి మనసు ఒక్కసారి గాయపడితే మళ్ళీ అతుక్కోవటం కష్టం అనేటువంటిది నాకు తెలిసినటువంటి లక్షణం. నిజమేనా? నేను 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 తప్ప?
నిజం, మీరు చెప్పింది కూడా కరెక్టే. బట్ చెల్లెళ్ళు కదా, చెల్లెళ్ళు కాబట్టి డెఫినెట్గా తప్పు తెలుసుకొని వస్తే మళ్ళీ దగ్గరికి తీసుకుంటాడని నేను అనుకుంటున్నా.
తెలుగు రాష్ట్రాల్ని మాత్రమే కాదు సతీష్ రెడ్డి గారు, పొలిటికల్ పండితులని, మీ సన్నిహితులని, ముఖ్యంగా రాజకీయాలను బలంగా గమనించేటువంటి వాళ్ళందరినీ షాక్లోకి గురి చేసినటువంటి అంశం ఏంటి అంటే, ఒకప్పుడు కోసుకుంటే పసుపు రక్తం వచ్చేటువంటి మీరు వాళ్ళకి గుడ్ బై చెప్పి జగన్మోహన్ రెడ్డి దగ్గరకు రావటం అనేటువంటిది. టు బి ఫ్రాంక్, హార్ట్ఫుల్గా వైసీపీలో ఉన్నారా లేకపోతే టీడీపీ మీద పగతోటి వాళ్ళు చేసినటువంటి నమ్మక ద్రోహంతో ఉన్నారా?
నేను తెలుగుదేశంలో నుంచి బయటికి రావడానికి కారణం అనేక సార్లు నేను చెప్పిన, మళ్ళీ ఒకసారి చెప్తున్నా క్లుప్తంగా. నాకు తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడుకు నాకున్నటువంటి అటాచ్మెంట్ లోకేష్ గారు వచ్చినప్పటి నుంచి తగ్గింది.
ఓకే,
తగ్గడం వల్ల నాకేం బాధ లేదు, కానీ నా మీద అనుమానాస్పదంగా వాళ్ళు మాట్లాడడం నేను భరించలేక నేను ఆ నుంచి ఆ పార్టీలోంచి బయటకు వచ్చేసాను.
you are the more committed person to the party కదా.
అని వాళ్ళు ఫీల్ కావాలి కదా, వాళ్ళ వాళ్ళలో ఆ ఫీలింగ్ లేనప్పుడు వాళ్ళలో ఆ ఫీలింగ్ లేనప్పుడు నా త్యాగాల గుర్తింపు లేనప్పుడు
సర్వసాధారణంగా సతీష్ గారు, కుట్రలు చేసేటువంటి వాళ్ళు, బ్లాక్ షీప్గా మారేటువంటి వాళ్ళు ఎవరైనా కూడా నిన్న మొన్న రాజకీయాల్లోకి వచ్చి ఎక్ దిన్ కా సుల్తాన్ లాగా మారాలనుకునేటువంటి వాళ్ళు, పవర్కి అట్రాక్ట్ అయ్యేటువంటి వాళ్ళు చేస్తారు. నాకు తెలిసి you are the most loyal to me father దగ్గర నుంచి కూడా you are the most loyal to the T D P కదా. అంటే ఒక్క నారా లోకేష్ రాక వల్ల, ఆయన చెప్పటం వల్ల చంద్రబాబు మారిపోతారా?
నా ఒక మూడు నాలుగు సంవత్సరాల నుంచి నేను గమనించా, కానీ నాకు లాస్ట్కి ఏం తెలిసిందంటే మనసులో కూడా వాళ్ళకు నేను ద్రోహం చేస్తున్నట్టు, నేను వేరే వాళ్ళతో నేను నా ప్రత్య ప్రత్యర్థులతో నేను లాలూచిపడినటువంటి అభిప్రాయం వాళ్ళకు ఉందని నాకు తెలిసింది కన్ఫర్మ్డ్గా.
ఓకే. ఓకే.
అటువంటి పరిస్థితి వాళ్ళ దగ్గర ఉండాల్సిన అవసరం లేదు. ఒక ఐదు సంవత్సరాలు నేను ఏ పార్టీకి సంబంధం లేకుండా ఉన్నా. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు మీ మీ యొక్క అనుభవం కానీ లేకుండా ఉంటే మీకు ఉన్నటువంటి నాలెడ్జ్ కానీ మా మా తరపున వచ్చి మీరు చేసుకోవచ్చు కదా అంటే, నాకు నాకు ఒక పొలిటికల్ రక్తం ఉన్నటువంటి ఫ్యామిలీ నుంచి వచ్చిన వాడిని, ఖాళీగా ఉండడం ఎందుకు ఆయన ఆహ్వానిస్తాడని చెప్పి చెప్పి ఈ పార్టీలోకి వచ్చిన వైఎస్ఆర్సీపీలకి. కానీ వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిని దగ్గర చూసిన తర్వాత మనస్ఫూర్తిగా, ఎందుకంటే నేను ఏదో అబద్ధాలు చెప్పడము ఇంకోటి చెప్పడము కాదు, ఏ ఏ ఏ కార్యక్రమం చూసినా కూడా నూటికి నూరు శాతము నక్కకు నాగలోక అనుకున్నంత తేడా చంద్రబాబు నాయుడు గారికి, ప్రత్యేకంగా లోకేష్కు, జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది.
లేదు, you are fair person అండి ఎప్పుడు. Hmm.
ఎంత హుందాగా ఉండాలనో, ఎంత మంచితనం ఉండాలనో అవంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర చూస్తున్నాం. ఎంత కన్నింగ్నెస్ ఉండాలనో అంత కన్నింగ్నెస్, ఎంత ఎక్స్ప్లాయిట్ చేయాలనో అంత ఎక్స్ప్లాయిటింగ్ నేచరు తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి లీడర్షిప్లో కనపడుతూ ఉంది.
Hmm.
So I feeling very very comfortable and రోజు రోజుకు నా ఎనర్జీ పెరుగుతూ ఉంది.
Hmm.